జై హింద్ అందరికీ, welcome back. So ఈరోజు ప్రాక్టీస్ వచ్చేసి హిల్ ప్రాక్టీస్. మా బాయ్స్ ప్రాక్టీస్ చేయంగా మనం మాట్లాడుకుందాం. What about hill practice చేస్తే బెనిఫిట్స్ ఏంటి, ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయి మనకి ఏందనేది మా బాయ్స్ ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు మనం దాని గురించి డిస్కషన్ చేసుకుందాం. ఫస్ట్ అయితే వార్మప్ చేసి ప్రాక్టీస్ అయితే స్టార్ట్ చేద్దాం. సార్ గార్డెన్ పక్కనే ఉంటుంది, Khammam out of city. Okay, location చాలా బాగుంటుంది. ఎవ్రీ సాటర్డే మేము ఇక్కడికి వచ్చి హిల్ ప్రాక్టీస్ అయితే చేస్తాం. సో ముందైతే వార్మప్ చేద్దాం. బాయ్స్ స్టార్ట్. దూరం దూరం ఉంటుందండి ఎందుకు? Next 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 change, relax again. చలో change. One two three four five six seven eight nine ten. Change. One two three four five six seven eight nine ten. Change. One two three four five six seven eight nine ten. Change. One two three four five six seven eight nine ten. Change. One. Stretch చేయాలి. Change. Good. Close your legs, hands back, stretch it. ఓకేనా? చలో open your leg. One two three four. One two three four. One two three four. One side stretch. Change, change again, change. And with two hands.
Change. One, change, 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 change. ఇలా ఉన్నారు కదా, ఈ పొజిషన్లో ఉండి కొంచెం ఇలా back. Yes, change, same. Okay, చలో నెక్స్ట్ చేంజ్. అదేనంటవా? చలో up, relax, change, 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 change. చలో స్లోలీ జంప్. చలో రిలాక్స్. ఓకే, ఫస్ట్ ఆ ర్యాంప్ ఉంది కదా, అది టెన్ టైమ్స్. ఓకేనా? అది అయిపోయిన తర్వాత ఈ short short ramp ten times. ఓకేనా? ఎక్కడ కూడా డ్రాప్ అవుట్ అవ్వద్దు. ఓకే, చలో స్టార్ట్. స్టార్ట్ చేయాలి, వెయిటింగ్ ఏంటి, బ్యాక్. సో ఇది ఈరోజు హిల్ ప్రాక్టీస్ వచ్చేసి ఇటు సిటీ అవుట్కట్స్లో ఉంటుంది, చాలా ఎత్తులో ఉంటుంది ఇది. అక్కడ జీరో పాయింట్ నుండి మొత్తానికి టోటల్కి మనకు ఒక one fifty to two hundred meter distance అయితే ఉంటుంది ఇక్కడ స్టార్టింగ్ నుంచి. అండ్ ఇక్కడ వరకు ఓకే హిల్ ఉంటుంది. సో మనం hill practice weekly one one times అనేది ఖచ్చితంగా చేయాలి. మీకు ఏదైనా పెయిన్స్ అనేది ఉంటే అవాయిడ్ చేయాలి. నేను ప్రతి వీడియోలో మీరు ఒకటి గమనించారా, నేను ప్రతి వీడియోలో పెయిన్స్ ఉంటే అవాయిడ్ చేయండి, పెయిన్స్ ఉంటే ఈ ప్రాక్టీస్ చేయబాకండి, నార్మల్ ప్రాక్టీస్ చేయండి అని చెప్పేసి. మనకి ఎప్పుడైనా సరే పెయిన్స్ ఉన్నప్పుడు హెవీ ప్రాక్టీస్ జోలికి వెళ్ళకూడదు. బాడీ అనేది రెస్ట్ ఇవ్వాలి. రెస్ట్ ఇస్తే ఆటోమేటిక్గా తగ్గుతుంది. మళ్ళీ తగ్గినప్పుడు మనం ప్రాక్టీస్ అనేది స్టార్ట్ చేయొచ్చు. సో ఎవరైతే లెర్నర్స్ ఉన్నారో ఆ లెర్నర్స్కి ఆటోమేటిక్గా స్టార్టింగ్ స్టేజ్లలో కొన్ని కొన్ని పెయిన్స్ వస్తూ ఉంటాయి. ఆ పెయిన్స్ తగ్గాలి అంటే జస్ట్ లైట్ ప్రాక్టీస్ చేస్తే సరిపోతుంది. అలాగని చెప్పేసి ప్రాక్టీస్ అసలు ఆపొద్దు. ప్రాక్టీస్ అసలు ఆపితే మళ్ళీ మీరు స్టార్ట్ చేసే టైంకి మళ్ళీ పెయిన్స్ వస్తుంది అట్లా. కాబట్టి లైట్ ప్రాక్టీస్ అనేది చేసుకోవాలి. ప్రాక్టీస్ రన్ దేనివల్ల వచ్చింది పెయిన్, మెయిన్ ఇష్యూ రన్నింగ్ వల్ల. రన్నింగ్ వల్ల వచ్చే పెయిన్ రన్నింగ్ తోటే పోతుంది. నాలుగు రోజులు రెస్ట్ ఇస్తే సరిపోతుంది, లైట్ ప్రాక్టీస్ ఇస్తే సరిపోతుంది. హెవీ పెయిన్ ఇక నా వల్ల కావట్లేదంటే రెస్ట్ ఇచ్చేయాలి. బట్ నార్మల్ పెయిన్ వస్తుంది అని అంటే ఇవనేది చేయొద్దు ఎక్కువ, ఎందుకంటే ఇంజురీస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఇన్ని రోజులు మనము స్టడీ చైర్లలో కూర్చోను, లేకపోతే మెకానిజం అనేది లేదు కదా, మనం ఇంత హెవీ ప్రాక్టీస్ అనేది చేయం కదా. ఖచ్చితంగా బాడీ చేంజెస్ అనేది వచ్చేటప్పుడు హండ్రెడ్ పర్సెంట్ పెయిన్స్ అనేది వస్తాయి, పెయిన్స్ తోటే స్టార్ట్ అవుతుంది. కాబట్టి అవాయిడ్ చేపిస్తాను. సో ఇట్లా ఈ ట్రాక్లో వచ్చేసి ఎవ్రీ వన్ వీక్ ఒకసారి హిల్ ప్రాక్టీస్, అది కూడా ఎండింగ్ డేలో. ఫర్ ఎగ్జాంపుల్ ఇవాళ సాటర్డే, సండే రోజు హాలిడే ఉంటుంది. సో సాటర్డే రోజు ప్రాక్టీస్ చేస్తే ఏమవుతుందంటే నెక్స్ట్ హాలిడే కదా, ఇవాళ హెవీ చేసి రేపు కంప్లీట్గా రెస్ట్ తీసుకుంటాం. అండ్ ఎవ్రీ మండే టైమింగ్ అనేది చెక్ చేస్తాం. టైమింగ్ అనేది చెక్ చేయడం వల్ల ఎంత పడుతుంది, నెక్స్ట్ ఎలా ప్రాక్టీస్ స్ట్రాటజీ మనం ప్లాన్ చేసుకోవాలనేది ఒక అవగాహన వస్తుంది మనకు. కాబట్టి ఎవ్రీ సాటర్డే హిల్ ప్రాక్టీస్ చేయడం అనేది చాలా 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 మంచిది. అయితే ఈ వర్కౌట్ అనేది కొంచెం స్పీడ్గా చేయాలి. స్పీడ్గా చేస్తేనే కొంచెం బెనిఫిట్ అనేది ఉంటుంది, అడిషనల్ బెనిఫిట్ అనేది ఉంటుంది. బాగా స్ట్రెంగ్త్ అనేది చాలా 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 బాగా ఇంప్రూవ్ అవుతుంది. మనం నార్మల్ సర్ఫేస్ మీద రన్ చేసి హిల్ ప్రాక్టీస్ చేసి నార్మల్ సర్ఫేస్ మీద రన్ చేసినప్పుడు ఎలా ఉంటుంది, ఖచ్చితంగా బాడీ మీద ఎఫెక్ట్ పడుతుంది. ఎప్పుడైతే బాడీ మీద ఎఫెక్ట్ పడుతుందో హండ్రెడ్ పర్సెంట్ అక్కడ డెవలప్ అనేది ఉంటుంది, చేంజెస్ అనేది ఉంటుంది. ఈ విధంగా ఇప్పుడు స్టార్టింగ్ నుంచి ఇలా టెన్ టైమ్స్ మళ్ళీ నార్మల్ వాకింగ్గా బ్యాక్ వెళ్ళడం, మళ్ళీ ఫోర్స్గా బ్యాక్ రావడం, I mean hill practice చేయడం. ఇలా లెగ్స్ మీద మంచి స్ట్రెంత్ అనేది పడుతుంది. రన్నింగ్ అనేది చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది. సో ఇక్కడ టూ ర్యాంప్స్ ఉన్నాయి. ఇది ఒకటి నార్మల్ ర్యాంప్, అంత పెద్ద హైట్ ఏమి ఉండదు కంపేర్ టు సెకండ్ ర్యాంక్తో సెకండ్ ర్యాంప్తో కంపేర్ చేసుకుంటే ఇది నార్మల్ హైట్ ఉంటుంది. సో ప్రాక్టీస్, బేసిక్ ప్రాక్టీస్ ఇక్కడ ఒక టెన్ రౌండ్స్ చేసుకొని, అండ్ ఇంకో ర్యాంప్ ఉంది అక్కడ, చాలా అంటే చాలా అది ఎత్తులో ఉంటుంది, ఒక హండ్రెడ్ హండ్రెడ్ మీటర్ ఏమి ఉంటుంది. అది ఇదే టెన్ టెన్ అయిపోయిన తర్వాత అక్కడ ట్రైన్ చేస్తాం. బాగా చాలా బాగా రన్నింగ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. ఎవ్రీ వీక్ ఇక్కడ చేస్తూ ఉంటాం ప్రాక్టీస్. ఇంతకుముందు లోకల్లో మనకు టెంపుల్ ఉండే, నరసింహస్వామి టెంపుల్ ఉండే, అక్కడ చేసేటోళ్ళం. కాకపోతే అక్కడ సరిగా ఎలో చేయట్లేదు, భక్తులకి ఇబ్బంది అవుతుంది అనే కాన్సెప్ట్లో సర్లే అని చెప్పేసి అక్కడ అవాయిడ్ చేస్తాం. ఇంకొకటి ఏంటంటే అది స్ట్రాంగ్ సర్ఫేస్, అది మనకు ఎలా అంటే సిసి రోడ్ ఉంటుంది, సిసి రోడ్ మీద హెవీ ప్రాక్టీస్ చేస్తే పెయిన్స్ అనేది వస్తాయి బాగా. సో అందుకని అది కూడా one of the reason, pains ఎక్కువ వస్తాయి అక్కడ. ఇక్కడ అంతగా ఏమనిపించదు, పెయిన్స్ ఎక్కడ ఉన్నా లైట్గా కామన్ లేండి. కానీ మట్టి ఎంతైనా మట్టి రోడ్డు వేరు, సిసి రోడ్డు వేరు. And this is the second track. ఇది హండ్రెడ్ మీటర్ ఉంటుంది, కాకపోతే ఎక్కువ హైట్ ఉంటుంది. అది టెన్ అయిపోయింది అక్కడిది మనం ఇందాక చేసాము. ఇది టెన్ అయిపోయిన తర్వాత ఇది టెన్ చేయాలి ఫోర్స్గా. అది టెన్ ఇది టెన్ చేయగలుగుతారు. You are in safe zone. అంటే మినిమం స్ట్రెంత్ ఉన్న వాళ్ళే ఈ రెండు చేయగలుగుతారు. This is ఫోర్స్గా రావాలి పైదాకా. అండ్ మీకు ఎవరికైనా ఈ ప్రాక్టీస్, ఈ జాబ్ కొట్టడం ఇదంతా కష్టంగా అనిపిస్తే ఇగో ఇక్కడ జిమ్ చూసి చూపిస్తుంది. వీళ్ళంతా యాదవ్స్ బ్రదర్, ఎక్కడి నుంచో వస్తారు, ఎప్పుడు తింటారో తెలియదు, ఏం తింటారో కూడా తెలియదు. ఎండనక వానక నైట్ వర్షం పడ్డది, ఆ వర్షంలో వాళ్ళు ఎక్కడ ఉన్నారో తెలియదు. యాదవ్స్ బ్రదర్స్ వీళ్ళంతా కూడా. సో ఇలా ఒక్కొక్క ప్లేసెస్కి వెళ్ళి గొర్రెలు కాస్తూ ఉంటారు, ఎప్పుడు వస్తారో తెలియదు. ఒక ఇంట్లో నుంచి ఒక one month forty days two three months బయటకు వస్తారు. ఇలా అయ్యో ఇతను చాలా ఓల్డ్ ఏజ్ అనుకుంటా, ఆ ఏజ్లో కూడా చాలా కష్టపడుతుంది, చాలా పని చేస్తుంది. ఎండ అనక వాన అనక చలి అనక అసలు ఏముండదు వాళ్ళకి. ఇంతకంటే కష్టం అయితే ఉండదని నేను అనుకుంటున్నా. సో నీ కష్టం అని జీవితం ఎప్పుడైనా అనిపిస్తే ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు సమాజంలో. ఓకే, సో వీళ్ళని చూడు, దీనికంటే దానికంటే ఇది కష్టమైతే కాదు. నువ్వు కొన్ని రోజులే కష్టపడతావు ఇది ఈవెంట్ ముందనంగా, అంతేగాని జీవితాంతం ఎవడు కష్టపడ్డు. ఒకసారి గవర్నమెంట్ జాబ్ వస్తే అఫ్కోర్స్ నేను జీవితం తారుమారు అయిపోతుంది, నేను మొత్తం మారిపోతుంది, నువ్వు అంబానీ అయిపోతావు అని నేను చెప్పను. కానీ ఆర్మీకైనా ఎస్ఎస్జీడీకైనా ప్రిపేర్ అయ్యేది చాలా పేద మధ్య తరగతి వాళ్ళు ప్రిపేర్ అవుతూ ఉంటారు. మనకంటూ ఒక గుర్తింపు ఉంటుంది. సో మనం కష్టపడతాం, మన తరం కాకుండా మన నెక్స్ట్ తరం వచ్చేసి ఒక బెటర్ పొజిషన్లో ఉంటారు. ఇప్పుడు బిజినెస్ చేసే వాళ్ళు కావచ్చు, ఇప్పుడు ఉన్నత స్థానంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఒకప్పుడు వాళ్ళ పేరెంట్స్ గవర్నమెంట్ జాబ్ చేసిన వాళ్ళే. అదొకటి మాత్రం మర్చిపోబాకండి. సో ఇలా మన సమాజం చుట్టూ చాలా ఉంటాయి, చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో వాళ్ళతో కంపేర్ చేసుకుంటే మన ప్రాబ్లమ్స్ ఇవన్నీ కూడా అప్పుడప్పుడు ఒక మోటివేటివ్గా అనిపిస్తూ ఉంటుంది. సో వాళ్ళతో కంపేర్ చేసుకుంటే మన ప్రాబ్లం ఎంత అని చెప్పేసి ముందుకెళ్ళిపోతూ ఉంటాం. అక్కడక్కడ డిసప్పాయింట్ అనిపిస్తుంది, ఇబ్బందులు అనిపిస్తాయి. సో ఏంట్రా బాబు జీవితం ఇలా అయిపోయి ఇలా అయిపోయింది ఏంటి అని. బట్ వాళ్ళని చూస్తే మనకు అనిపిస్తుంది వాళ్ళకంటే మన కష్టంతో మన కష్టం కంపేర్ చేసుకుంటే పెద్ద విషయమే కాదు కదా అన్నట్టు అనిపిస్తుంది. సో ఇదన్నమాట. కాబట్టి ప్రాక్టీస్ హార్డ్, ఏదైనా సరే వయసులో ఉన్నప్పుడే చేసేయండి. వయసు అయిపోయిన తర్వాత చేయడానికి ఏమి ఉండదు, చూస్తూ ఉండాలి అంతే. మీ ఎంతవరకు చేయాలో అంతవరకు చేయండి, మీ ఎఫర్ట్ని మొత్తం పెట్టండి. Do or die అన్నట్టు ప్రాక్టీస్ చేయండి.
శబాష్ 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 శబాష్, వెరీ గుడ్.